ఎన్నికలప్పుడే రాజకీయాలని అనంతరం అంతా అభివృద్ధి తమ దృష్టి ఉంటుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు పార్టీలకు రాజకీయాలకు అతీతంగా ఉండాలని గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలన్నారు రూరల్ సజ్జాపురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు తమ్ముడు గిరిధర్ రెడ్డి రూరల్లోని అన్ని ప్రాంతాల్లో విస్తృతంగా ప్రకటిస్తున్నారని తమ దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు కార్యక్రమం సజ్జాపురం సర్పంచ్ అప్పకుట్టి నారాయణ ఉప సర్పంచ్ సూర్యపల్లి కొండయ్య టీడీపీ

Puləb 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 Pul ఈ యొక్క సజాపురం రోడ్డు అనేది ఈ యొక్క ప్రాంత వాసుల చిరకాల కళ అద్భుతంగా ఒక మంచి రోడ్ని నిర్మించి ఇచ్చినటువంటి అధికారులకి కాంట్రాక్టర్కి దగ్గరుండి పనిచేయించుకున్న గ్రామ నాయకులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో గ్రామాలకు కానీ నగరంలో డివిజన్లకు కానీ ఒక మాట చెప్తూ ఉన్నా ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ యొక్క ప్రాంతాల్లో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందాలా అభివృద్ధి కార్యక్రమాలు అందాలా అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం అన్ని ప్రాంతాలు కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నా ముఖ్యంగా గ్రామాల్లో ప్రజలందరికీ మనవి చేసేటంటే ఎక్కడా కూడా తగాదాలు ప్రోత్సహించవద్దు ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ వీట్లెక్కోవద్దు ఎందుకంటే గ్రామాలు ఉన్న తర్వాత తగాదాలు వస్తూ ఉంటాయి పాలకాడనో కాడనో చెట్ల కాడనో పుట్ల కాడనో గట్ల కాడనో మజ్జికడనో పెరుగుకాడనో తగాదాలు రాకుండా బో వస్తాయి వచ్చినా ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ మెట్లు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుని లాయర్లు చుట్టూ తిరిగి అన్ని రకాల మీరు నష్టపోవద్దు గ్రామంలో ఉండే పెద్దలు కూర్చుని ఎక్కడికక్కడ సదుబాటు చేసి గ్రామాలంతా కూడా మామ బావ పెదనాయన చెన్నైనా అంట ఒక మంచి వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పని రూరల్ శాసనసభ్యుడిగా ఒకటి మూడు సార్లు ఈ నియోజకవర్గంలో ఒకసారికి మించి ఒకసారి అతి పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు ఈ నియోజకవర్గానికి ఎంత చేసినా తక్కువే అయినా కూడా ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం డబ్బుల పరంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఆగకూడదని చెప్పని అటు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నిధులు కేటాయిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహంతో యువనాయకుడు నారా లోకేష్ గారి ప్రోత్సాహంతో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాల సాధనకి వీలు అవుతుంది వారందరికి కూడా రోర నిర్ద్యోగ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా తల్లికి వందనం బిడ్డల చదువుల కోసం ప్రభుత్వం ఇచ్చే ఆ యొక్క డబ్బులు తల్లికి వందన కార్యక్రమం కూడా ఈ యొక్క మే నెలలో అంటే మరో మూడు నెలల్లో ప్రారంభమవుతుందని మనవి చేస్తూ అదేవిధంగా అన్నదాత సుఖీబోవ కింద రైతులకి అండగా పడేదానికి దానికి కూడా మేలు ప్రారంభమవుతుందని ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ వస్తున్నారని ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క గ్రామంలో ఇంకా కొన్ని సమస్యల్ని ఈ గ్రామ పెద్దలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది వాటిని కూడా నిధుల లభ్యతను బట్టి వీలైనంత త్వరలో పరిష్కారం చేస్తారని చెప్పి కూడా ప్రతిపాదనలు పెట్టాం త్వరలోనే అవి నిధులు విడుదల శాంక్షన్ అవుతుందని నమ్మకం ఉంది అన్నిటికీ మించి ఈ ప్రాంత వాసులకి ప్రధాన రహదారి ఏదైతే నెల్లూరు తాడిపత్తి రోడ్డు మీ అందరి సహకారంతో ఎనిమిది నెలలు కాకముందే పూర్తి చేసి అందించాం ఎనిమిది నెలల ముందు ఆ రోడ్డు ఏ విధంగా ఉండింది ఈ రోజు ఆ రోడ్డు ఏ విధంగా ఉంది మీరే చూడమని చెప్తా ఉన్నాం అన్నిటికీ మించి పొట్టేపాళెం కలుజు మీద బిడ్జి ఎంత అవసరం పొట్టేపాళెం కలుజు మీద బిడ్జి సాధన కోసం కూడా శక్తికి మించి ప్రయత్నాలు చేస్తున్నాం ఆ దేవుడి దయతో మీ అందరి ఆశస్సులతో చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో అతి త్వరలోనే పొట్టేపాళెం కలుజు మీద బిడ్జి కూడా సాధించి తీరుతానని మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి